Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో చెల్లివాళ్ళు గార్డెన్. ఇది చెల్లివాళ్ళ గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయో ఈరోజు మన వీడియోలో చూద్దాము. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మేము చెల్లి వాళ్ళ ఇంటికి అమలాపురం వచ్చాము. అక్కడైతే చెల్లి అన్ని రకాల ఫ్లవర్స్ మొక్కలు, ఫ్రూట్స్ మొక్కలు వేసింది. చూద్దాం రండి ఏమేమి వెరైటీస్ ఉన్నాయో. ఈ మొక్క నందివర్ధన మొక్క అనమాట. రేఖ చూడండి, చెట్టు నిండా ఎన్ని పువ్వులు వచ్చాయో. చాలా అందంగా గుబురుగా వచ్చిందనమాట మొక్క. ఇక్కడ గులాబీ చూసారా, కాశ్మీర్ గులాబీ. అసలు చెట్టు నిండా చిగురు మొగ్గలు అనమాట. చాలా బాగా వచ్చాయి అవి కూడాను. ఇక్కడ కొత్త మట్టి వేయించి పళ్ళెంలాగా కట్టి దాంట్లో మన చేలో మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి వేసి మొక్కలు వేశారు. చాలా హెల్దీగా వచ్చాయి మొక్కలు. ఇది చూడండి వాము మొక్క, పచ్చిమిరప మొక్క చూడండి ఎంత హెల్దీగా వచ్చిందో. చేలో మట్టి, నల్ల మట్టి అనమాట, అది వేయించి దాని తర్వాత మొక్కలు వేశారు. చాలా బలంగా హెల్దీగా వచ్చేది. కాక్టాస్ మొక్క. ఇక్కడ వంగ మొక్కలు వేశారు. వంగ మొక్కలు కూడా చాలా బాగా ఆల్రెడీ అయిపోయాయంట కాయలు. అక్కడక్కడ చిన్న చిన్న కాయలు పూత ఉంది చెట్టు నిండా. చూడండి ఎంత బాగుందో, చాలా వంకాయలు వచ్చాయంట. ఇక్కడైతే చామంతి, అసలు సీజన్ ఉన్నప్పుడైతే ఇదంతా పొడిగ్గా చాలా పూలు వచ్చాయంట. చాలా అందంగా ఉన్నాయంట. అన్నీ రేకే అనమాట. చాలా బాగున్నాయి. రేక కూడా చాలా అందంగా పూస్తాయి. ఇది చూడండి జర్బీరా మొక్క అనమాట, ఎల్లో. అది కూడా చాలా బాగా వచ్చింది. మన బాస్కో గారు చూడండి వర్షంలో కూడా అలా తిరిగేస్తున్నాడు. వర్షం చాలా చిరాకండి బాబు, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. పెద్దది వచ్చినా బాగుండు. అది బొబ్బాస్ మొక్క. ఇవి చూడండి ఆగ్లోనిమా లిప్స్టిక్ ప్లాంట్ అనమాట. చాలా బాగా వచ్చింది అది కూడాను. ఇవన్నీ నీలగోరింటాకు మొక్కలు, అన్ని కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి వైలెట్ కలరు, అసలు చాలా బాగా వచ్చాయన్నమాట, ముద్ద వైలెట్ కలరు. ఇది వామ మొక్కలో ఇక్కడ మూడు రకాలు ఉన్నాయి. ఇది చూడండి అయితే ఫుల్ వైట్. అది ఒకటేమో గ్రీన్ మీద వైట్ వచ్చింది, ఒకటే గ్రీన్ అనమాట. ఇక్కడ చూడండి మామిడి చెట్టు వేశారు. ఇది క్రోటన్స్ మొక్కలు, చిన్న హైబ్రిడ్ మామిడి చెట్లు వస్తున్నాయి కదా ఇప్పుడు, ఆ చెట్లు వేశారు. అన్ని రకాల ఫ్రూట్స్ మొక్కలు వేసుకున్నారు ఇక్కడ. చాలా బాగా వచ్చాయన్నమాట. మన బాస్కోగడు మట్టుకు వర్షంలో తడుస్తున్నాడు. ఇది చూడండి రేఖ గులాబీ. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేదన్నమాట. చెల్లి మొక్క పట్టుకొచ్చి వేసింది, పెద్ద వృక్షంలాగా అయిపోయింది చూడండి. దాన్ని కట్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడేమో అన్నీ సీతాఫలం మొక్క, జామ మొక్క ఉంది, అరటి మొక్కలు అన్నీ వేశారనమాట. మన బాస్కో గారు చూడండి, చెల్లి వాళ్ళది హౌస్ అయితే రెండు ఫ్లోర్లు, పైన కూడా మొక్కలు పెట్టుకున్నారు. టెర్రస్ మీదకి వెళ్ళడానికి అవ్వలేదన్నమాట, వర్షం పడుతుందని ఇంకా అక్కడ వీడియో తీయలేదు. నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇవన్నీ క్రోటన్స్ మొక్కలు, చామంతి మొక్కలు.
తర్వాత కాకరపాదు వేశారు. అసలు అన్ని రకాలు అన్నమాట. చాలా బాగుంది గార్డెన్ అయితే. ఇక్కడ గ్రాస్ కిందంతా గ్రాస్ వేసుకుని దాంట్లో మధ్య మధ్యలో మొక్కలు వేశారు. లిల్లీ మొక్క అది. ఇది చూడండి సన్నజాజి అనమాట. కుండీలో ఒకటి ఉంది, అక్క నువ్వు పట్టుకెళ్ళిపో అన్నది, నేను పట్టుకొచ్చేస్తాను. ఒకటేమో పెద్ద మొక్క ఉంది, పైకి ఎక్కిస్తుంది అనమాట. టాప్కి ఎక్కిద్దామనేసి తీగ కట్టింది దానికి. ఇది ఎంట్రన్స్ అనమాట. అటువైపు కూడా చూద్దాం ఇప్పుడు. ఇక్కడ తులసమ్మ పెట్టుకున్నారు. గేట్ వేసేసి అటువైపు మొక్కలు కూడా చూద్దాము. అక్కడ కూడా చాలా బాగుంటాయి అన్నమాట మొక్కలు. చుట్టూ వేసుకున్నారు. ఒక ప్రక్క తీసాను, ఇటు ప్రక్క వెళ్ళి చూద్దాము. ఇలా బ్యాక్ సైడ్ నుంచి వస్తే ఇక్కడ కొన్ని మొక్కలు ఉంటాయి. గులాబీ వేస్తారు, మంచి గులాబీ, అది చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ గోడ మీద చూడండి అన్ని రకాల మొక్కలు పెట్టారు. ఇది ఆగ్లోనిమాలో గ్రీన్ అనమాట. చూడండి చెట్టు నిండా ఎన్ని పువ్వులు వచ్చాయి చూడండి. ఆగ్లోనిమాకు అన్ని చెట్లకి ఇలాంటి ఫ్లవర్సే వస్తాయి. ఆగ్లోనిమాలో ఇది ఒక రకం అనమాట. చాలా రకాలు ఉంటాయి కదా దాంట్లో, ఇది గ్రీన్ అండ్ వైట్ వచ్చింది. ఇక్కడ మనీ ప్లాంట్ చాలా రకాలు వేశారు. ఇవన్నీ మనీ ప్లాంట్కి సంబంధించినవి అనమాట. ఇది చూడండి, ఇదే మొక్క అంటారు ఐడియా లేదు, మర్చిపోయాను. చాలా బాగా వచ్చింది. చిన్న పెరుగు డబ్బాలో వేసి ఇంకొక కుండీలో పెట్టారు, అంటే మట్టి కిందకు పడకుండా. ఇవైతే white colour money plant, green colour money plant, చాలా హెల్తీగా వచ్చే చిన్న చిన్న కుండీలో. ఇది జేడ్ ప్లాంట్, మా మరిది గారికి గిఫ్ట్ ఇచ్చారట స్కూల్లో. ఆయన హెడ్ మాస్టర్ అనమాట స్కూల్కి. చక్కగా చిన్న చిన్న మొక్కలు గిఫ్ట్ ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇది హైబ్రిడ్ మామిడి చెట్టు అట. రెండు మొక్కలు కొన్నారు. అది ఈ చెట్టు పెద్ద ఎదగకుండా చిన్నదే ఉంటుందట, అందుకని డబ్బాలో పెద్ద డబ్బాలు వస్తున్నాయి కదా దాంట్లో వేసుకుందామని రెండు మొక్కలు కొన్నారు. ఇది చూడండి మే ఫ్లవర్స్ అయితే అయిపోయాయట. ఇప్పుడు చెట్టు వచ్చేసింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు అది పువ్వులు పోయేదన్నమాట. ఇవి చూడండి ఎల్లో ఫ్లవర్స్, ఆల్మండ్ ఫ్లవర్స్ అనమాట. ఎల్లో చాలా అందంగా ఉంటాయి. చెట్టు అంతా పోతుందన్నమాట. ఇది చెట్టు నిండా ఫ్లవర్స్ వస్తే ఎంత అందంగా ఉంటుందో. మాకు స్టీల్ ప్లాంట్లో సెక్టర్ ఫోర్లో ఉన్నప్పుడు చాలా పెద్ద చెట్టు ఉండేదన్నమాట. అక్కడ అసలు చెట్టు నిండా ఫ్లవర్స్, మనకి దేవుడికి సరిపోయినన్ని ఇంక అందరూ కోసుకునేవారు అనమాట. చాలా బాగా ఎక్కువ వస్తాయి ఫ్లవర్స్ దీనికి. చూడండి పైకి ఎక్కిస్తున్నారు, ఇది కూడా కిందన పాతారు. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిందనమాట. పైన చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో. రెండు ఫ్లోర్కి సరిపడగా దేవుడికి పువ్వులు సరిపోతాయి అన్నమాట. చూడండి ఇక్కడ వేసారు మొక్క పై వరకు వచ్చింది. ఇది రామ లక్ష్మణాఫలం చెట్లు అనమాట. ఇది కూడా జామ చెట్టు.
నెక్స్ట్ ఇది బటర్ఫ్లై మొక్క, చామంతులు, ఇక్కడ గుమ్మడి మొక్క కూడా ఉంది. ఇవన్నీ లక్ష్మణా ఫలాలు వేశారు. క్యాన్సర్కి చాలా మంచిదట ఈ లక్ష్మణా ఫలం. చాలా కాస్ట్ ఇప్పుడు అది కొనాలంటే. ఇక్కడైతే చెల్లి వాళ్ళు చక్కగా నాలుగైదు మొక్కలు వేసుకున్నారు. చిన్న మొక్క ఉంది, నువ్వు కూడా పట్టుకెళ్ళక్క అనేసి అన్నది. ఇవన్నీ ఆగ్లోని మా ప్లాంట్స్. ఇవన్నీ లక్ష్మణా ఫలాలు చూడండి ఎన్ని మొక్కలు, ఎంత హెల్తీగా వచ్చే మొక్కలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. వర్షం చినుకులకి ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి, ఫ్రెష్గా గ్రీన్గా చాలా బాగున్నాయి అన్నమాట మొక్కలు. నాలుగైదు మొక్కలు వేసుకున్నారు. ఒక కవర్లో పెట్టుంచారనమాట. అలా విత్తనాలు వేస్తే వచ్చాయన్నమాట. ఇది చూసారా క్యారెట్, క్యారెట్ ఫ్లవర్ అయితే చాలా బాగుందండి. ఇది కిందన క్యారెట్ ఉందంట, తవ్వి చూద్దాం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అది తవ్వేద్దాం, ఇంకా దుంప వచ్చినట్టుంది. ఇక్కడ ఇది చూడండి పైనాపిల్ మొక్క వేశారు, లిల్లీలు పైనాపిల్ అన్నీ అన్నమాట. ఇక్కడ గోంగూర మొక్కలు. నెక్స్ట్ ఇది క్రోటన్ పసుపు మొక్క అనమాట. అది పసుపు వేశారట, ఇప్పుడు వస్తున్నాయి. ఇవన్నీ క్రోటన్స్, ఎర్ర జామకాయలు, ఎర్ర జామకాయల మొక్క. బొబ్బాస్ చూడండి చాలా కాయలు ముగ్గుపోయాయి అనమాట. దాన్ని చెట్టు నిండా బొబ్బాసికాయలు ఉన్నాయి. ఇది చూసారా, ఇది మన రుద్రజడ మొక్క అనమాట. అది మంచి స్మెల్ వస్తుంది ఇలా తీసుకుంటే. మనకి ఆ సీడ్స్ కూడా తినొచ్చు అంటున్నారు కదా ఇప్పుడు, చాలా మంచిది. ఈ చెట్టు చూడండి భృంగరాజు మొక్క. అది తెల్ల వెంట్రుకల్ని నల్లగా చేస్తుంది అనమాట. మనం పేస్ట్ లాగా చేసుకుని రాసుకుంటే. నెక్స్ట్ కొబ్బరి నూనెలో కూడా మరగబెట్టుకుని రాసుకుంటే చాలా మంచిది. ఇది మారేడు, మారేడు మొక్క చూడండి ఎంత పెద్దది ఉందో. ఇక్కడ అన్ని టేకు చెట్లు ఉన్నాయన్నమాట. ఈ టేకు చెట్లు చిన్నప్పుడు దాని చిగురు తీసుకుని ఇలా ఇలా నలిపితే రెడ్ కలర్ వస్తుందన్నమాట. చిన్నప్పుడు చక్కగా చేతులకి రాసుకునే వాళ్ళం గోరింట గోరింటాకులాగా. చూడండి ఎంత బాగా పండుతుందో. ఆ టేకు చెట్టు చిగురు రాసుకుంటే మంచి కలర్ వస్తుందన్నమాట చేతికి. చూడండి నాలుగు వైపులు మూడు వైపులు ఇలా వేసుకున్నారు చెల్లి వాళ్ళు. చక్కగా అన్ని రకాల మొక్కలు వేసుకున్నారనమాట. ఇది చూసారా అంజీర మొక్క ఎంత పెద్దదయ్యింది చూడండి. ఇంక త్వరలో కాయలు వచ్చేస్తుంది అనమాట. చాలా స్ట్రాంగ్గా బలంగా వచ్చింది. నల్ల మట్టి వేయించడం వల్ల చేలో మట్టి చాలా బాగా వచ్చాయి అన్నమాట మొక్కలు. నెక్స్ట్ మన బాస్కో చూడండి గేట్ లోపల నుంచి ఎలా చూస్తున్నాడో, వర్షంలోకి వచ్చేస్తానని వాడు. ఇటు ప్రక్క గేటుకి ఇటు ప్రక్క చూడండి, ఇది స్టార్ ఫ్రూట్ అనమాట. ఆ చెట్టు కూడా చాలా హెల్తీగా వచ్చింది. ఇంకా కాయలు రాలేదు కానీ చెట్టు అయితే బాగా వచ్చిందనమాట. ఇక్కడ అన్నీ ఇంకా నీలగోరింటాకు, చిలక ముక్కు మొక్కలు అంటారు కదా, అన్నీ ముద్దలు అనమాట. చాలా బాగున్నాయి, ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కొయ్యాలనిపిస్తుంది చూస్తే, చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి ఎంత అందంగా ఉన్నాయో పింక్ కలర్ ముద్దలు. ఇంకా ఇటువైపు వెళ్ళిపోదాం రండి, అయిపోయింది. పదరా బాస్కో వెళ్ళిపోదాం పద, పువ్వులు కోసుకున్నాం కదా, తులసమ్మ దగ్గర పెడదాం పద.
ఫ్రంట్ సైడ్ ఒక కార్ పార్కింగ్ది మే రెండు గేట్లు ఇచ్చారు, బ్యాక్ సైడ్ రెండు గేట్లు ఇచ్చారనమాట. చుట్టూ చాలా ప్లేస్ ఉంటుంది. చూడండి, ఫ్లవర్స్ అన్నీ కోసుకొచ్చాం కదా, ఇవన్నీ తులసమ్మ దగ్గర పెట్టేద్దాము. చూసారా, ముద్దులు అనమాట, చాలా అందంగా ఉన్నాయి. మన చిలక ముక్కు ఫ్లవర్స్ అంటారు కదా, ఆల్మండా ఫ్లవర్స్ చాలా అందంగా ఉన్నాయి చూడండి. వర్షం పడుతుంది కదా, వర్షానికి మొక్కలైతే మంచి షైనింగ్లో కనిపిస్తున్నాయి, చాలా హెల్తీగా కనిపిస్తున్నాయి అన్నమాట మొక్కలన్నీ. ఈ రెండు పెయింట్ డబ్బాలో ఆగ్లోనిమా ప్లాంట్స్ చూడండి ఎంత హెల్తీగా వచ్చాయో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చెల్లి వాళ్ళ గార్డెన్లో చుట్టూ హెల్దీ మొక్కలు వేశారు, మంచి ఫ్రూట్స్ మొక్కలు, పువ్వుల మొక్కలు అన్నీ వేశారు కదా. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.